One nation one election, దాన్ని మనం Jamili Elections అని అంటాము. నాకు తెలిసిన వరకు ఎన్డీఏ ప్రభుత్వం దిగిపోయే లోపు దీనికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం అయితే పాజిటివ్గా, అంటే తీసుకునేటువంటి సిమ్టమ్స్, సిగ్నల్స్ అయితే 100% కనిపిస్తున్నాయి. సింగిల్ టైం ఎలక్షన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్కి ఈజీ అవుతుంది, ఖర్చు తగ్గిపోతుంది, రైట్? అంటే అడ్మినిస్ట్రేషన్ బికమ్స్ మోర్ ఈజియర్ అనేటువంటి ఒక సింగిల్ కాన్సెప్ట్లో వాళ్ళు పట్టుకొని వస్తుంది. అది బయటకు చెప్తున్నది అయినప్పటికీ కూడా ఒక ఎనలిస్టుల యొక్క ప్రకారం నేషనల్ పార్టీసు రీజనల్ పార్టీస్ని క్యాప్చర్ చేయడానికి దీన్ని వాడుకునేటువంటి అవకాశంగా భావించవచ్చు. అంటే స్టేట్ ఎలక్షన్స్, సెంట్రల్ ఎలక్షన్స్ రెండు ఒకేసారి జరిగిపోతాయి. రెండు ఒకేసారి జరిగిపోతున్నప్పుడు fundamental we should know India is a union of states. రాజ్యాంగంలో భారతదేశం గురించి ఏమని రాసిందంటే India is union of states. కొన్ని రాష్ట్రాల యొక్క సమూహక కలయికని మనం భారతదేశంగా వాళ్ళు పిలిచారు. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పుడు ద్రవిడియన్ ల్యాండ్ని, అటుపక్క ఈ నార్త్ ఈస్టర్న్ ల్యాండ్స్ని, అటుపక్క సెంట్రల్ ఇండియాని, హైదరాబాద్ లాంటి సంస్థానాలని, వీటన్నిటిని కలుపుకొని మేజర్ ఇండియాగా పరిగణించి వాళ్ళు స్వాతంత్రం ఇచ్చారు. కాబట్టి so now it became the union of states. Different స్టేట్స్ని based on language వాళ్ళు డివైడ్ చేసినప్పటికి కూడా few states have different demographic characters. So for example Uttar Pradesh లాంటి రాష్ట్రాలు చూస్తే అక్కడ బీసీ పాపులేషన్ ఎక్కువ, బీహార్ లాంటి రాష్ట్రాలు చూస్తే బీసీ పాపులేషన్ ఎక్కువ, గుజరాత్ లాంటి రాష్ట్రాలు చూస్తే అక్కడ హయ్యర్ కాస్ట్ డామినెన్స్ ఎక్కువ, రైట్? తమిళనాడు చూస్తే అక్కడ అగైన్ మళ్ళీ లోయర్ కమ్యూనిటీస్ ఎక్కువ మంది పాపులేషన్ ఉంది అక్కడ. వేరాస్ మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు చూస్తే ఇక్కడ మళ్ళీ again there is domination of higher community. ఒకరు గుజరాతీ, ఒకరు మరాఠీ, ఒకరు తెలుగు, ఒకరు తమిళ్, ఒకరు కన్నడ, ఒకరు ఒరిస్సా, బెంగాలీ, రైట్, పంజాబీ, ఇటు రకరకాల లాంగ్వేజ్లు. ఈ రకరకాల లాంగ్వేజ్లన్నీ కలిసి యూనియన్ ఆఫ్ స్టేట్ అయిపోయింది. ఫండమెంటల్లీ బీజేపీ ఐడియాలజీ అంటే ఏంటంటే ఎవ్రీథింగ్ is one unit అంట. సింగిల్ యూనిట్గానే మన భారతదేశాన్ని మొత్తం యునైటెడ్గా తీసుకెళ్లాలనే ఒక భావజాలంతో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. బీజేపీ మొత్తాన్ని ఒకటి చేస్తామంటే అక్కడ ఫండమెంటల్ ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది, there is nothing that you separately make it one, because India is already one, because India is union of states. Elections central లెవెల్లో ఎలక్షన్ జరుగుతాయి, స్టేట్ లెవెల్లో ఎలక్షన్ జరుగుతాయి. సెంట్రల్ లెవెల్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు remember it is for parliament, prime minister ఎంచుకోవడానికి మనం ఎలక్షన్ జరుగుతాయి, ఇక్కడ ముఖ్యమంత్రిని ఎంచుకోవడానికి ఎలక్షన్ జరుగుతాయి. ఇక్కడ సెంట్రల్ లెవెల్లో మేజర్గా డామినెంట్ పార్టీస్ ఏంటంటే Bharatiya Janata Party, Congress party and NDA alliance and India alliance, మొత్తం ఈ నాలుగు ఉన్నాయి డామినెంట్. ఓకే, Bharatiya Janata Party NDA alliance ఒకటే, కాంగ్రెస్ అండ్ ఇండియా అలయన్స్ ఒకటే. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎవరైనా మీకు ఇండియా ఎలియన్స్ కాదు ఇండియా ఎలియన్స్ అని చెప్పడానికి మీకు ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళు పెద్ద వేషధారులు అని అర్థం, హిపోక్రైట్స్ అని అర్థం వాళ్ళు. ఎందుకంటే they call it as NDA, National Democratic అలయన్స్ని NDA అని పిలుస్తారు. బట్ వేరేజ్ ఇండియాకి వచ్చేసరికి ఏని డివైడ్ చేసి ఇండి ఎలియన్స్ అంటున్నారు. అక్కడ ఎన్డీ ఎలియన్స్ అంటలా, ఎన్డీఏని మాత్రం ఎన్డీఏ అంటున్నారు, ఇక్కడేమో ఇండి ఎలియన్స్ అంటున్నారు. అంటే ఇదేంటంటే మీ చేతిలో కర్ర ఉంటే మీరు పందులు మేపుతున్నారు, మా చేతిలో కర్ర ఉంటే మేము మహాత్మా గాంధీ లాంటి వాళ్ళని చెప్పుకోవడం అనమాట. అది ఇద్దరికి ఎలియన్స్ అనే భాగం లాస్ట్ పదం ఏనే, బట్ వాళ్ళదేమో ఎన్డీఏ అంటే వీళ్ళు ఇండియా ఎలియన్స్ అనేది. So don't worry. So if it is NDA it is India, if it is ND alliance it is India alliance. Simple. Okay, keep that in your mind. Whereas state level elections వచ్చినప్పుడు అక్కడ రీజనల్ పార్టీస్ డామినేషన్ ఉంటుంది. రిమెంబర్, స్టేట్ లెవెల్ ఎలక్షన్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ బీజేపీతో పాటు రీజనల్ పార్టీస్ డామినేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెన్నైలో, తమిళనాడులో డిఎంకే, ఏఐఏడిఎంకే, కేరళకి వెళ్ళేసరికి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు, కర్ణాటక వచ్చేసరికి అక్కడ జేడీయూ లాంటి పార్టీలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో TDP, YSRCP లాంటి పార్టీలు, రీజనల్ పార్టీస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు బీహార్ లాంటి స్టేట్లో కూడా రీజనల్ పార్టీస్ ఉన్నాయి. రిమెంబర్, ఎక్కడెక్కడైతే రీజనల్ పార్టీలు బలంగా ఉన్నాయో అక్కడ రెండు పార్టీలు వీక్గా ఉన్నాయి, బీజేపీ అండ్ కాంగ్రెస్. ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు సపోర్ట్ చేస్తారు. ఎందుకు ఇద్దరు సపోర్ట్ చేస్తారంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి పెడితే రీజనల్ పార్టీస్కి దెబ్బ పడిపోయింది. రీజనల్ పార్టీస్ డామినేషన్ తగ్గించి నేషనల్ పార్టీస్ డామినేషన్లోకి వచ్చేస్తాయి. మెయిన్లీ ద్రవిడియన్ ల్యాండ్ ఉంది. I'm talking about mainly Dravidian land. Dravidian land అంటే ఏంటి? ద్రవిడ లిపితో వచ్చినటువంటి లాంగ్వేజ్లు, భాషలు. ద్రవిడ లిపితో వచ్చిన భాషలు ఏమేంటి? తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం. ఈ నాలుగు భాషలు ఏవైతే ఉన్నాయో ద్రవిడియన్ లిపితో వచ్చినటువంటి భాషలు అన్నమాట ఇవి. నాలుగు లాంగ్వేజ్ల్లో కూడా అన్నానే ఉంటుంది. నువ్వు తెలుగులో కూడా, తెలుగులో అన్న అంటే బ్రదర్, తమిళ్లో అన్న అంటే బ్రదర్, కన్నడలో అన్న అంటే బ్రదర్, అండ్ మలయాళంలో కూడా అన్న అంటే బ్రదర్. ఓకే, సో అన్న అని పిలవడానికి నాలుగు భాషల్లో ఒకటే మాట. అంటే అర్థం ఏంటంటే ఈ నాలుగు భాషలు కూడా ఒకే లాంగ్వేజ్ నుంచి, ద్రవిడియన్ ల్యాండ్ నుంచి వచ్చినటువంటి భాషలు అనమాట ఇవి. వేరే హిందీలోకి వెళ్తే భయ్యా, భాయ్ ఇవన్నీ కూడా అవన్నీ కలిసి ఉంటాయి. ఒరిస్సా, ఒడియా, బంగాలీ, గుజరాతీ, హిందీ ఇవన్నీ కూడా ఒక కల్చర్కి సంబంధించి, ఒక క్లాన్కి సంబంధించిన భాషలు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఇప్పుడు తెలంగాణ, ఈ ఐదు, now we had talk about five states కూడా ద్రవిడియన్ స్టేట్స్. ఈ ఐదు స్టేట్స్ కూడా ద్రవిడియన్ స్టేట్స్. ఈ ద్రవిడియన్ స్టేట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో రిమెంబర్, కాంగ్రెస్ బీజేపీ రెండు వీక్గా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలతో కాకుండా విడిగా ఎలక్షన్ జరిగాయో అక్కడ బీజేపీ గెలవట్లేదు, కాంగ్రెస్ కూడా గెలవట్లేదు.
కాంగ్రెస్ గెలవట్లేదు, బీజేపీ గెలవట్లేదు. ఎక్కడెక్కడైతే కంబైన్డ్ ఎన్నికలు జరుగుతున్నాయో అక్కడ ఈ నేషనల్ పార్టీస్ కూడా కొన్ని పుంజుకోవడానికి అవకాశం దొరుకుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ ఉందనుకోండి, మొన్న ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలో పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఎన్నికలు జరిగాయి కాబట్టి వ్యవస్థల మొత్తాన్ని కూడా తన కంట్రోల్లోకి తీసుకోగలిగారు. వ్యవస్థల మొత్తాన్ని కంట్రోల్లోకి తీసుకోగలిగారు. ఇక్కడ డామినేషన్ వచ్చేసింది బీజేపీకి. ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటే కాంగ్రెస్కి డామినేషన్ వచ్చేసి, కాంగ్రెస్ డామినేట్ చేసి ఉండేది. ఓకే, తమిళనాడులో సపరేట్గా ఎన్నికలు జరుగుతాయి. So DMK is winning, DMK కానీ ఏఐఏడీఎంకే కానీ గెలుస్తుంది. కేరళలో సపరేట్గా ఎన్నికలు జరుగుతాయి, కమ్యూనిస్ట్ పార్టీలు గెలుస్తూ ఉన్నాయి. మహారాష్ట్రలో సపరేట్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఎన్సీపీ లాంటి పార్టీలు ఎలయన్స్తో గెలుస్తూ ఉన్నాయి. బీహార్లో సపరేట్గా జరుగుతాయి కాబట్టి అక్కడ ఈ జేడీయూ లాంటి పార్టీలు గెలుస్తూ ఉన్నాయి, రైట్? అందుకని కొంతమంది ఏమంటారంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఎందుకు వెళ్తున్నారంటే ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు నేషనల్ పార్టీస్ని రీజనల్ పార్టీస్ని రీప్లేస్ చేయడానికి ఉన్న ఒక మార్గంగా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు దీనికి వెళ్ళిపోతున్నారని కొంతమంది అంటున్నారు. ఓకే, నేషనల్ ఎలక్షన్ పెడితే ఈ ఫోకస్ అంతా కూడా ప్రైమ్ మినిస్టర్ మీద వెళ్ళిద్ది, చీఫ్ మినిస్టర్ మీద ఉండదు. ఎలయన్స్లు సెట్ అయినాయి. ఒకవేళ విడివిడిగా వెళ్తే ఎలయన్స్ సెట్ అయి ఉండేది కాదు. సెంట్రల్ లెవెల్ ప్రామిసెస్ మెయిన్ అయిపోతే స్టేట్ లెవెల్ ప్రామిసెస్ సెకండరీ అవుతాయి, సిస్టమ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. అది పాజిటివ్గా అంటే బెటర్ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి, నెగిటివ్గా కొంతమంది నెగిటివ్ టాక్ ఉంది. నెగిటివ్ టాక్ ఏంటంటే ఈవీఎం మ్యానిపులేషన్, హ్యాకింగ్ ఇదంటే మాట్లాడుతున్నారు కదా. ఒకవేళ అది జరిగితే if that possibility is there and it is easy for them to do this positive or negative anything that enter the country at the same time. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ తోటి నేషనల్ పార్టీస్ బలపడతాయి, రీజనల్ పార్టీస్ దెబ్బతింటాయి. అంటే నా అభిప్రాయం ప్రకారం I always say no to one nation and one election. ఎందుకంటే ఇప్పుడు మన Andhra Pradesh best example. There are multiple minorities, there many minorities voted to Telugu Desam. They want I mean minority pro అయినటువంటి కాంగ్రెస్ సెంటర్లో ఉండాలని కోరుకుంటారు వాళ్ళు. ఓకే, అదే సేమ్ ఆంధ్రప్రదేశ్లో చాలామంది బ్రాహ్మిన్స్ YSRCP కి ఓటేశారు. అంటే బ్రాహ్మిన్స్ YSRCP కి ఓటేసే వల్ల బ్రాహ్మిన్ ఓట్ బ్యాంక్ కూడా ఉంది, ఒక 0.5% వరకు ఉంది. ఓకే, బ్రాహ్మిన్ ఓట్ బ్యాంక్. ఈ బ్రాహ్మిన్స్ మొత్తం YSRCP కి ఆంధ్రాలో వేసారు, బట్ సెంట్రల్లో they want Narendra Modi to become the prime minister. So there is a cross, there is a cross. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్తే ఇది కుదరదు. కుదరదు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు పడిపోయినాయి. కుదరదు కాబట్టి మోడీ కేసిన వాళ్ళు మొత్తం ఆటోమేటిక్గా జగన్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రాహ్మిన్స్ TDP కి బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అటు ఎన్డీఏలో లేరు, ఇండియాలో లేరు కాబట్టి They did not take it very serious about Jaganmohan Reddy. Minorities పెద్దగా సీరియస్గా తీసుకొని మన ఆపద్ బాంధవుడు అని ఏం అనుకోలేదు మైనారిటీస్. Chandrababu Naidu గారు నేను మైనారిటీస్ని చూసుకుంటాను ఎక్కడున్నా సరే, ప్లస్ మోర్ ఓవర్ ఆయన కాంగ్రెస్తో కలిసి ఉండటంతో ఒకవేళ కాంగ్రెస్కి వస్తాడేమోనని హోప్తో చాలామంది మైనారిటీస్ Chandrababu నాయుడుకి వేశారు. ఓకే, అటైన ఇటైన వెళ్ళగలిగిన కెపాసిటీ Chandrababu నాయుడు గారికే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు is neither going to there not coming to here, so it is better అనేటువంటి ఒక అభిప్రాయం మైనారిటీస్ ఉండటంతో లాస్ట్ ఎలక్షన్స్ అంతా కూడా డిఫరెంట్గా టర్న్ అరౌండ్ అయిపోయింది. అక్కడ 151 11 సీట్లకు పడిపోయినాయి. ఓకే, పీరియడ్ కంపల్షన్. ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్న తర్వాత 5 సంవత్సరాలు ఆయన దించుదామన్నా దించలేరు ప్రజలు. మన భారతదేశ రాజ్యాంగంలో రీకాల్ ఆప్షన్ లేదు. ఎమ్మెల్యే నచ్చలేదు, ఇతను మాకు వద్దండి వేరే వాళ్ళని పెడతాంటే కుదరదు. 5 సంవత్సరాలు ఒకసారి గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అంతే. మీరు ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ను కూడా మీరు 5 సంవత్సరాలు కొనసాగించాల్సినటువంటి ఒక పీరియడ్ కంపల్షన్ పెట్టబోతున్నారేమో అని అనుమానం. పీరియడ్ కంపల్షన్ మధ్యలో గవర్నమెంట్ పడిపోయింది అనుకోండి, వాళ్ళు రీఎలక్షన్కి వెళ్ళాలి కదా. రీఎలక్షన్కి వెళ్ళకుండా అప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టేసి మిగతా 5 సంవత్సరాలు నడుపుతారా రీఎలక్షన్కి వెళ్ళకుండా? సరే లేదు మళ్ళీ రాష్ట్రపతి పాలన వస్తుంది ఎందుకు వచ్చిన గొడవ అని ఏదో ఒక పార్టీకేసి ఏదో ఒక గ్రూప్కేసి ఒక ముఖ్యమంత్రిని కంపల్సరీగా ఎన్నుకోవాల్సి వచ్చింది. అంటే ఇప్పటికే భారతదేశము ఎకానమీలో 5th ప్లేస్లోకి ఎల్లుండొచ్చేమో కానీ డెమోక్రసీలో India is 85th largest democratic country, 85th 85వ ప్లేస్లో ఉంది డెమోక్రసీలో. అంటే ప్రజాస్వామ్యం విలువలు కలిగినటువంటి దేశాల లిస్టులో మన ర్యాంక్ అంటే 85. అంటే ప్రజాస్వామ్యం ఆల్మోస్ట్ ప్రజాస్వామ్యం లేనంటే దేశంలో ప్రజాస్వామ్యం లేదని చెప్పి ఆ సర్వేలు మొత్తం చెప్తున్నాయి ఆల్రెడీ. ఓకే, ఇప్పుడు మళ్ళీ నువ్వు పీరియడ్ కంపల్షన్కి వెళ్తే ఇక ఈ 85వ ప్లేసు 120కి 130కి పడిపోయింది, ప్రజాస్వామ్యం మొత్తం చచ్చిపోయింది. పీరియడ్ కంపల్షన్ చేస్తావు నువ్వు వన్ నేషన్ వన్ ఎలక్షన్తో. ఓకే, సో అందుకని అసలు ప్రజాస్వామ్యానికి వదిలేయాలి. ప్రజలు ఇష్టం ఉంటే ఒక వ్యక్తిని ఎన్నుకుంటారు, లేదంటే అసలు రీకాల్ ఆప్షన్ కూడా పెట్టేయాలి. ఒక ఎమ్మెల్యే మాకు నచ్చలేదంటే రీకాల్ ఆప్షన్ పెట్టాలి. ఒక నియోజకవర్గంలో 2 లక్షల మంది ఉంటే 1,50,000 మంది సంతకం చేసేసి ఎమ్మెల్యే మాకు వద్దంటే మార్చి పెట్టేసేటువంటి రాజ్యాంగం పెట్టాలి. అటు పెట్టినప్పుడు ఎమ్మెల్యేకి భయపడి ఉంటాడు, ప్రజలంటే భయపడతారు, ప్రజల మీద ఒక కన్సర్న్ కలిగి ఉంటారు. Otherwise this will go and these are all కొన్ని రాజకీయ పార్టీలు రీజనల్గా బలపడాలని, ముఖ్యంగా ద్రవిడియన్ ల్యాండ్స్లో లాంటి ప్రదేశాల్లో వాళ్ళు బలపడాలని probably this one nation one election వెళ్తున్నారేమోనని అది ఇన్వర్డ్, అది వెస్టెడ్ ఇంట్రెస్ట్ అయ్యి ఉండొచ్చు. బట్ బయటకు చెప్పేది ఏంటంటే ఒక సిస్టమ్ మొత్తం అడ్మినిస్ట్రేషన్ చేయాలి, దేశం అంతా ఈజీ అవుతుంది, ఎక్స్పెండిచర్ తగ్గుతుంది, ఇదంతా కూడా బయటకు చెప్పేటువంటి రీజన్స్ ఏమోనని అనుమానం. Thank you.